గంజాయి ఆంధ్రప్రదేశ్ అని మనం పేరు పెట్టాం. దేశంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఆంధ్ర నుంచే వెళ్ళేది గతంలో. మరి ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత బయట రాష్ట్రాల్లో ఆంధ్ర నుంచి వచ్చింది అన్న కేసులు అయితే నేను పేపర్లో చూడలేదు. కానీ చాలా చోట్ల, ఇందుకు మన ఉండి నియోజకవర్గంలోనే ఎన్నో చోట్ల కొన్ని పబ్లిక్ పార్కుల్లో అక్కడ గంజాయి తాగుతున్నారని కంప్లైంట్లు వస్తాయి, తాగి పబ్లిక్ న్యూసెన్స్ చేస్తున్నారని వస్తే నేను మన నాలుగు మండలాల్లో ఉన్న నలుగురు ఎస్ఐలకి సబ్ ఇన్స్పెక్టర్ కూడా చెప్పడం జరిగింది. మీరు నైట్ టైం ఈ ఆకతాయిలు ఎవరైనా ఉన్నా, పార్కులు పబ్లిక్ ప్లేసుల్లో ఎవరైనా ఉన్నా మీరు ఇమీడియట్ గా పట్టుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి వీళ్ళు తిరుగుతున్నందువల్ల దొరకలేదా మరి తెలియదు, కానీ పట్టుకున్న దాఖలాలు అయితే లేవు. కానీ చాలా కళాశాలల దగ్గరే కాదు, ఇప్పుడు అక్కడ ట్రిపుల్ ఐటీలో దొరికిందంటే గ్యారంటీగా మరి లేకపోతే అంత కూడా ఎందుకు చేస్తారు కాదు. అది ట్రిపుల్ IT పులివెందులే కాదు, ట్రిపుల్ ఐటీయే కాదు, చాలా కాలేజీల్లో కూడా, ఈవెన్ మరీ ఎలిమెంటరీ స్కూల్ కాదు కానీ హై స్కూల్స్ దగ్గర కూడా మరి విరివిగా గంజాయి దొరుకుతుందన్నారు. మరి ఇంత విచ్చలవిడిగా దొరుకుతుంది అంటే మరి పోలీస్ అప్రమత్తత చాలా అవసరం. కాలేజీ విద్యాశాఖ ఇప్పుడు సమర్థుడైన లోకేష్ గారి దగ్గర ఉంది కాబట్టి, మనకు ఒక సమర్థురాలైన హోంశాఖ మంత్రి కూడా ఉన్నారు కాబట్టి డెఫినెట్ గా నేను కూడా రేపు అసెంబ్లీ సమావేశాల్లో లోకేష్ గారు కనపడతారు, అనిత గారు కనపడతారు. వాళ్ళకి దీన్ని ఒక లెటర్ కూడా నా వంతు లెటర్ కూడా నేను రాస్తా. ఈ గంజాయి అనే దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అరికట్టాలి. చాలా చోట్ల టూత్ బ్రష్లు, టూత్ పేస్ట్లు దొరికినట్టు గంజాయి దొరుకుతుంది అనేది గతంలో మేము మాట్లాడాం. ఓవర్ నైట్ అదేమి తగ్గేది కాదు, అన్లెస్ ఉక్కు పాదం మోపితే తప్ప. డెఫినెట్ గా ఎక్కువగా పాడైపోయేది విద్యార్థులు కాబట్టి విద్యాశాఖ మంత్రి గారు, హోంశాఖ మంత్రిని ఇద్దరూ కూడా డెఫినెట్ గా చర్యలు తీసుకుంటారు. ఆ చర్యలు తీసుకునే విధంగా ఎమ్మెల్యే అయినా కూడా నా వంతు కృషిగా నేను కూడా ఇద్దరికి కూడా ఒక లేఖ ద్వారా తెలియజేస్తాను. డెఫినెట్ గా ఒక ఓవర్ నైట్ అందరూ దొరికారు. రాబోయే మూడు నెలల్లో గంజాయి ఆంధ్రప్రదేశ్ గంజాయి లేని ఆంధ్రప్రదేశ్ గా మారుతుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు.